Doctor B R Ambedkar Konaseema జిల్లా వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో రైతుకు అండగా వైఎస్ఆర్సీపీ రిలే నిరాహార దీక్షను చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైతులు అధిక సంఖ్యలో పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలే నిరాహార దీక్షకు మద్దతు తెలిపారు. రైతుకు మద్దతు పలకాలని, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ దీక్షా కార్యక్రమంలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్, ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, కుడుపూడి సూర్యనారాయణ, భూమి ఇజ్రాయెల్ నియోజకవర్గ కోఆర్డినేటర్లు అమలాపురం నియోజకవర్గం పినిపే శ్రీకాంత్, రామచంద్రపురం పిల్లి సూర్యప్రకాష్, ముమ్మిడివరం పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాజోలు గొల్లపల్లి సూర్యారావు, పి గన్నవరం నియోజకవర్గం గన్నవరపు శ్రీనివాసరావు, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి, మాజీ ఎంపీ చింతా అనురాధ ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏడు నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, అలాగే అడ్వైజరీ కమిటీ మెంబర్లు, శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మాజీ మంత్రులు అందరూ కూడా రైతుకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, రైతు శ్రేయస్సే ఈ రాష్ట్ర శ్రేయస్సు అని భావించి పాలించి రైతు మన్ననలు పొందినటువంటి ప్రభుత్వంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటమిలో కూడా రైతు పక్షానే ఉంటుందని అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ చూడండి, వందలాది మందిగా తరలి వచ్చారు. రైతు కోసం మేము అన్నం మానేస్తాం, రైతుకు బాసటగా నిరాహార దీక్ష చేస్తాం, మొద్దు నిద్రలోని ప్రభుత్వాన్ని మేలుకొలుపుతాం, పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర ఇవ్వడంలో ఈ ప్రభుత్వం విఫలం చెందింది, దళారులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, దోపిడీకి రైతుని దోపిడీ చేయడానికి ప్రభుత్వమే కారణమవుతుంది అనేటువంటి విషయాల్ని గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తరలి వచ్చారు. కారణం, పండినటువంటి పంట ఆరు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్ను, కొనుగోలుకి మీరు ఇచ్చినటువంటి అనుమతి తొంభై లక్షల మెట్రిక్ టన్ను, తొంభై వేల తొంభై వేల మెట్రిక్ టన్ను. దురదృష్టం ఏమిటంటే సాక్షాత్తు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు అన్నారు ఒకరోజు, ఏమని, రైతు పండించినటువంటి పంటనంతా కొనుగోలు చేయడం ప్రభుత్వానికి సాధ్యం కాదని. ఇది చాలా సిగ్గుతో మాట్లాడాల్సినటువంటి అంశం, సిగ్గుపడాల్సినటువంటి అంశం. రైతు పక్షాన మీరు లేరనంటానికి మీ మనసులో ఉన్న మాటను బయట పెడితే రైతును దోచుకోవడానికి దళారులు బయటకు వచ్చారు, రైతును దోచుకోవడానికి మిల్లర్లు బయటకు వచ్చారు, రైతు దయనీయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. మధ్యలోనేమో ప్రకృతి ప్రకోపించింది, ఇవాళ వర్షాలు పడ్డాయి, ధాన్యం తడిచింది, రైతు ఆందోళనలో ఉన్నాడు. తక్షణమే ఈ ప్రభుత్వం కేవలం ప్రకటనలకు పరిమితం కాకుండా రైతును ఆదుకోవడం కోసం రోడ్ల మీద ఉన్న ధాన్యం ప్రతి గింజనే కూడా తక్షణమే కొనుగోలు చేయాలి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మనం కూడా తగిన సమయం ఇవ్వాలి, వారు పరిపాలన చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ ముఖ్యంగా ఈ రోజున ఎవరైతే అందరికీ అన్నం పెట్టేటువంటి రైతు సోదరుడు ఉన్నాడో ఆ రైతునే ఈరోజు దగా చేస్తున్నటువంటి కార్యక్రమాలను ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు దగా చేస్తున్న విషయం మాకు అర్థమై ఈరోజు రైతు కష్టపడి పండించినటువంటి పంటకి కనీసం గిట్టుబాటు ధర కూడా ఇవ్వకుండా కేవలం అమరావతికే ఈయనేదో సిఆర్డీఏ కమిషనర్ల వారు కూర్చొని మరి రైతుల్ని నిర్లక్ష్యం చేస్తున్న తరుణంలో మరి ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి, ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి మరి పార్టీ శ్రేణులు, రైతులు అందరూ కలిసి వచ్చి మరి ఇక్కడ ఒక ఉద్యమాన్ని చేసి ఒక రిలే నిరాహార దీక్ష చేసి ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని నిరసించేటువంటి విధంగా చేయాలని చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. వాస్తవంగా ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఈ యొక్క కోనసీమలో పండింది. మరి ఇక్కడ కేవలం తొంభై ఎనిమిది ఐదు వేలు మాత్రమే కొన్నామని సివిల్ సప్లై మినిస్టర్ గారు చెప్తున్నారు. అంటే మిగిలినటువంటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని ఏం చేయాలని మేము అడుగుతున్నాం. వాస్తవంగా ఇప్పుడు ఉన్నటువంటి మూడు వందల అరవై తొమ్మిది ఉన్నటువంటి రైతు కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మూడు వందల అరవై తొమ్మిది ఓపెన్ చేసేవాళ్ళు. ఇవాళ ఏ కేంద్రం కూడా రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయట్లేదు.
చేపట్టినటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారి యొక్క పిలుపు పురస్కరించుకుని
మన భారతదేశం మన భారతదేశానికి వెన్నుముకైన అన్నదాత మన వెన్నుముకగా జగనన్న భావించి, మరి ఆ కాలంలో అన్నదాతే మన ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుముకలా జగనన్న పాలిస్తే, ఆ రైతన్న వెన్నుముక విరిచేలాగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాలిస్తుంది.
ఏడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, రాష్ట్ర స్థాయిలో పెద్దలుగా ఉన్నటువంటి తోట త్రిమూర్తులు గారు కానీ, అదేవిధంగా వేణు గారు,
మరి సాగుకి నీళ్లు లేవు, లేదా విద్యుత్ లేక ఎన్నో కష్టాలు పడి మరి రైతన్న అయినా కూడా ధాన్యం పండిస్తే మరి ఆ ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు ఈరోజు కూటమి ప్రభుత్వంలో.
విశ్వరూప్ గారి కుమారులైనటువంటి శ్రీకాంత్ గారు, సతీష్ గారు, అదేవిధంగా అయినవిల్లి పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీనివాస్ గారు,
మరి ఆ రోజు జగనన్న రైతు భరోసా ఇచ్చాడు, ఉచిత విద్యుత్ ఇచ్చాడు, లేదా ఉచిత లోన్లు ఇచ్చి రైతన్నలందరినీ ఆదుకుంటే, మరి ఇప్పుడు ఉన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం వాళ్ళకి మద్దతు ధర లేక వాళ్ళు అప్పుల ఊబిలో కూరుకుపోయి మరి రైతు విలువిల్లాడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము.
పెద్దలందరూ, ముఖ్యంగా వేలాది మంది ఈ కూటమి ప్రభుత్వం వల్ల కష్టపడి పండించినటువంటి ఆ ధాన్యాన్ని ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల.